పిఠాపురం నియోజకవర్గం సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు అభిమానులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, కార్యకర్తలు స్వగృహానికి చేరుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వెంకటేశ్వరరావు అభిమానుల సమక్షంలో బర్త్డే కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, మన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అహిర్నిశలు కష్టించి పనిచేసిన మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేమని, భారీ మెజార్టీతో పిఠాపురం గడ్డపై పవన్ కళ్యాణ్ విజయడంకా ఎగరవేసిన రోజున ఇంతకన్నా ఘనంగా కేకులు కట్ చేసి ఆనందాన్ని పంచుకుందామన్నారు. ఆయనకు పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్సీజెడ్ కొత్త మూలపేట నాయకులు ఉప్పాడ, అమీనాబాద్, పిఠాపురం, విరవాడ, పి దొంతమూరు, శ్రీరాంపురం, ముమ్మిడివరపాడు, రావివారిపాడు, రమణక్కపేట, కోనపాపపేట గ్రామాల్లో కార్యకర్తలు తెలగంశెట్టికి పుట్టినరోజు ఉత్సవాలు నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింతలకు, వృద్ధులకు రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీతయ్య కాపు, పల్లేటి బాపనదొర సాయిరాం, సుబ్రహ్మణ్యం స్వామి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆయన్ను ఘనంగా సన్మానించి కేక్ కట్ చేయించారు. వారు మాట్లాడుతూ, గత పది సంవత్సరాల నుండి జనసేన పార్టీ జెండా పట్టుకొని పార్టీ కోసం కష్టపడి తిరిగిన నాయకుడు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు అని, ఏనాడు పార్టీ పదవి కోసం ఆశించలేదని, జనసేన పార్టీని ముందుండి నడిపించారని, అదేవిధంగా కరోనా కష్టకాలంలో ఎంతో మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించారని, అటువంటి మంచి నాయకుడిని ఎవరికి ఆపద వచ్చినా నేనున్నానని ధైర్యం చెప్పే వ్యక్తిని, ఎన్నో సమస్యలపై పోరాడిన వ్యక్తిని ఆయనకు మా అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, రాబోయే రోజుల్లో మంచి ఉన్నత శిఖరాలను అందిపుచ్చుకోవాలని మనసారా కోరుకుంటున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం పిఠాపురం ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో బాలింతలకు, వృద్ధులకు సుమారుగా ఎనభై మందికి బ్రెడ్స్ పంపిణీ చేశారు. సాయంత్రం కోనపాపపేట గ్రామంలో పల్లేటి బాపన్న స్వగృహంలో రావివారిపాడు, శ్రీరాంపురం, ముమ్మిడివరపాడు, రమణక్కపేట గ్రామాల్లో జన సైనికులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేశారు.
అందరికీ నమస్కారం. ఉప్పాడ కొత్తపల్లి మండలం నుంచి వచ్చిన అన్ని గ్రామాల పెద్దలకి, ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా వెంకటేశ్వరరావు నమస్కారం. వెంకటేశ్వరరావు పుట్టినరోజు కార్యక్రమం సందర్భంలో మేమందరూ ఈ గ్రామ ఈ కాకినాడ విచ్చేసి ఉన్నాం. విచ్చేసి వారికి శుభాకాంక్షలు చెప్పడానికి ముందుకు వచ్చాం. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు పదిహేను సంవత్సరాలుగా మా కొత్తపల్లి మండలంలో పరిసర ప్రాంతాల మూడు మండలాల్లో జనసేన పార్టీ కోసం అనేక కార్యక్రమాలు మొట్టమొదటిని మమ్మల్ని అందరినీ పార్టీలో ముందుగా నడిపించిన ఆయన ఖచ్చితంగా పదవి ఏదో పదవి ఇవ్వాలి. ఖచ్చితంగా ఆయన ఆయన ఉంటేనే మాకు మంచి పనులు జరుగుతాయని ఆశతో మేము ఎదురు చూస్తాం. దయచేసి ఏ ఒక్కరు కూడా ఆయన్ని ప్రేమపూర్వకంగా గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఆహ్వానించి ప్రేమపూర్వకంగా చూడాలని ఈ చిన్న విన్నపాన్ని మీకు తెలియపరుచుకుంటూ విన్నవించుకుంటున్నాను.